అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో మీ పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఇంకా వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, ఈ కనెక్షన్లో ఆబ్స్టికల్ ఏంటి, మీరు ఈ కనెక్షన్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అండ్ ఫైనలీ ఈ పర్సన్ నుంచి ఈ కనెక్షన్లో నెక్స్ట్ మూవ్ ఏంటి అన్నది చెక్ చేద్దాము. Okay, so let's get started. Universe, please give reading for my collective. What is happening in my collective's connection right now? So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీద రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి మీ కనెక్షన్లో ఏం నడుస్తుంది, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది. Universe, please give reading for my collective. What my collective need to know right now regarding their connection. What my collective need to know regarding their connection right now. So first వచ్చేసి ఈ కనెక్షన్లో మీ ఫీలింగ్స్ ఏంటి అన్నది చెక్ చేద్దాము. Okay, universe, please show me the feelings of my collective in this connection. Please show me the feelings of the feelings of my collective in this connection. So ఇది మీ ఫీలింగ్స్ వచ్చేసి ఈ కనెక్షన్కి సంబంధించి ఏంటి అని అంటే the fool చూపిస్తుంది. The fool bottom of the deck వచ్చేసి ace of wands, double new beginning అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో మీలో చాలామంది ఏంటి అని అంటే ఈ కనెక్షన్లో ఈదర్ కొంతమంది మీరే ఈ పర్సన్ అంతకు ఈ కనెక్షన్ని అర్థం చేసుకొని వాళ్ళు ఓపెన్ అప్ అవ్వాలి ఎమోషనల్లీ అని చెప్పేసి గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉండే ఛాన్సెస్ ఇక్కడ ఉంది. అని అంటే వాల్ పెట్టడం లాంటిది అనమాట. మీరు వాళ్ళని వాళ్ళు వాళ్ళు మెసేజ్ చేస్తున్నా సరిగ్గా రిప్లై ఇవ్వకపోవడము, లేకపోతే కావాలని చెప్పేసి కాంటాక్ట్లో ఉండకపోవడము, ఇది జరుగుతూ ఉండొచ్చు. లేకపోతే ఇక్కడ ఏంటి అని అంటే ఇది మీ పర్సన్ ఎనర్జీ అయి ఉండొచ్చు, వాళ్ళు బ్లాక్ పెట్టడం అనమాట. అంటే ఏంటి అని అంటే అన్నెసరీ ఓపెన్ అప్ అవ్వకుండా, అది కూడా స్పెషల్లీ ఫియర్స్ ఉండడం వల్ల ఏమన్నా అవుతుందేమో ఏంటి అని చెప్పేసి ఓపెన్ అప్ అవ్వకుండా గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నది చూపిస్తుంది అనమాట. సో అది కనుక ఉంటే ఇప్పుడు మీరు ఏంటి అని అంటే ఈ పర్సన్ ఈ గార్డెడ్ అప్ ఎనర్జీ ఏదైతే ఉందో అన్నెసరీ ఫియర్ వల్ల ఇదంతా అది రిమూవ్ చేసేసి వాళ్ళ ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలి. వాళ్ళ మనసులో ఏదైతే ఉందో అది ఏదైనా అవ్వనివ్వండి, ఎక్స్ప్రెస్ చేయాలి, కంప్లీట్గా చెప్పాలి అన్నట్లు మీరు కోరుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఎమోషన్స్ ఉంది కాబట్టి అది చెప్తే మీకు ఎమోషనల్లీ ఓపెన్ అప్ అయిపోయినట్లు ఉంటుంది అండ్ మొత్తం అంత బర్డన్ రిలీజ్ అవుతుంది అన్నట్లు మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లు ఇక్కడ మీ ఫీలింగ్స్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే ఓవరాల్గా గార్డెడ్ అప్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. ఒకవేళ మీరు పెట్టింటే కనుక ఈ పర్సన్ తెలుసుకొని ఆ ఎనర్జీలో ఉండ మీ మీ నుంచి దూరం ఉండేది ఉండకూడదు అని చెప్పేసి మీకు వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడం అనమాట. ఓకే, సో ఓవరాల్గా ఇక్కడ ఏంటి అని అంటే మీ ఫీలింగ్స్ వచ్చేసి న్యూ బిగినింగ్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్ ఆలో ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట, ఈవెన్ the the full ఎనర్జీతో కూడా. అండ్ ఇక్కడ న్యూ బిగినింగ్స్ కూడా వచ్చేసి ఏంటి అని అంటే ఏదో ఉన్నట్టుండి ఇంత సేమ్ ఆ పర్సన్ మళ్ళీ రావడము, మళ్ళీ కమ్యూనికేట్ చేయడము, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడము, ఇలా ఈ విధంగా కాకుండా కంప్లీట్లీ అంటే ఒక కొత్త స్టెప్ తీసుకోవడం అనమాట, ఒక ఫ్రెష్ స్టార్ట్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఒకవేళ ఈ పర్సన్ కనుక ఏజ్లో చిన్న లేకపోతే మెచ్యూరిటీలో చిన్న అలాంటిది ఏదైనా ఉంటే వాళ్ళు మొత్తం అర్థం అర్థం చేసుకోవాలి మిమ్మల్ని, కొంచెం మెచ్యూర్ అవ్వాలి, కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకొని ముందుకు వెళ్ళాలి, స్టెబిలిటీ అనేది బిల్డ్ చేయాలి ఈ కనెక్షన్లో అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా మీ మీ ఫీలింగ్స్ ఏంటి అని అంటే ఒక ఫ్రెష్ స్టార్ట్, ఒక న్యూ బిగినింగ్ ఉండాలి, ఎక్కడైతే ఆగిపోయిందో ఈ కనెక్షన్ నుంచి మళ్ళీ ముందుకు వెళ్ళాలి, ఒక ఫౌండేషన్ అనేది స్టార్ట్ అవ్వాలన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇంకోటి ఇక్కడ నేను టవర్ ఎనర్జీ కూడా చూశాను. సో టవర్ వచ్చేసి ఇక్కడ కొంతమందికి ఏం చూపిస్తుందనంటే రీసెంట్లీ మీ కనెక్షన్కి సంబంధించి ఏదైనా మీరు అన్నెసరీ ట్రూత్ తెలుసుకోవడమో లేకపోతే ఏదైనా షాకింగ్ న్యూస్ తెలుసుకోవడమో ఈ పర్సన్కి సంబంధించి అయ్యుండొచ్చు. అయితే టవర్ ఎనర్జీ వచ్చినప్పుడు ఏంటి అని అంటే మొత్తం అంతా ఒక్కసారిగా అంత పడిపోవడం అనమాట, కనెక్షన్ బ్రేక్ అయిపోవడం లాంటిది, ఏదైనా తెలుసుకొని అన్నెసరీ అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్ లాంటిది క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో అది కనుక ఉండింటేను మీరు ఎవరికైనా ఆ సిచ్యువేషన్ క్రియేట్ అయ్యింది అన్ఎక్స్పెక్టెడ్గా, మీ కనెక్షన్ కొంచెము ఎలా అనంటే దూరం ఉండడము, మాట్లాడుకోకుండా ఉండడము అలాంటిది ఏదైనా జరిగింటేను మీరేంటి అని అంటే ఇప్పుడు దాని మీదనే మళ్ళీ కొత్తగా ఫౌండేషన్ క్రియేట్ చేయాలి, ఇద్దరు అర్థం చేసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ ఈ కనెక్షన్లో ఉండాలి. అంటే మీ ఇద్దరి మధ్యలో జస్ట్ ఫ్రెండ్షిప్ లాంటిది అది లేదు అని అంటే మళ్ళీ బిల్డ్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఉండడం అనమాట. ఓకే, అంటే ఒక కొత్త స్టార్ట్ ఉండాలి అన్నది చూపిస్తుంది. ఓకే, సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏమున్నాయో చూద్దాము. Universe, please show me what are the feelings of my collectives person. Please show me what are the feelings of my collectives person. Me person feelings వచ్చేసి ఫైవ్ ఆఫ్ వాన్స్ చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ వాన్స్ ఉంది. ఓకే, సో వెరీ స్ట్రాంగ్లీ ఈ పర్సన్ కూడా ఈ కనెక్షన్కి సంబంధించి ఛార్జ్ తీసుకోవాలి, చాలా స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనకు భయం అనే ఎనర్జీ వచ్చింది, రైట్? ఆ భయం ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టేసి కొంచెం ఆ కరేజ్తో ముందుకు రావాలి, యాక్షన్ తీసుకోవాలి, ప్యాషనేటెడ్ బిగినింగ్ ఉండాలి అన్న ఆలోచన ఇక్కడ చూపిస్తుంది అనమాట. The hanged man సిచ్యువేషన్తో ఏంటి అని అంటే ఇక్కడ ఈ పర్సన్ ఈదర్ పాస్ట్లో ఏమై ఉండొచ్చు అంటే మీ నుంచి సపరేషన్ కానివ్వండి, లేకపోతే మీతో మాట్లాడుతుంటే లేకపోతే ఇక్కడ టవర్ సిచ్యువేషన్ కూడా జరిగింది, ఏ ఏదన్నా అయ్యుండొచ్చు సిచ్యువేషన్. సో వీళ్ళకి ఇంకొక ప్రాస్పెక్టివ్లో అంటే ఇంకొక వేరే విధంగా చూద్దాము ఈ కనెక్షన్ ఏమవుతుందో ఏంటి అని చెప్పేసి చూడ్డానికి వీళ్ళకి అవకాశం వచ్చినట్లు, అలా వచ్చినప్పుడు వీళ్ళు ఏదో తెలుసుకున్నారు, సమ్ నాలెడ్జ్ ఏదో వచ్చింది వీళ్ళకు అన్నది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ ఏంటి ఈ పర్సన్ అని అంటే, అంటే కొంతమందికి ఇక్కడ మనకు కింగ్ ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది కాబట్టి భయం ఉండింది అనుకోండి, ఎందుకు ఊరికే భయంలో ఉండాలి, సరే చూద్దాము స్టెప్ తీసుకొని ఏమవుతుందో అని చెప్పేసి అనుకోవడం అనమాట. లేదు ఈ పర్సన్ వేరే సిచ్యువేషన్లో ఏదైనా డీల్ అవుతున్నారు అని అంటే దానికి సంబంధించి వాళ్ళకు క్లారిటీ వచ్చేసి ఇప్పుడు ఈ ఈ స్టెప్ అనేది ప్యాషనేటెడ్గా మీ సైడ్ తీసుకోవాలి అని చెప్పేసి అనమాట. సో కాబట్టి వీళ్ళకు రీసెంట్లీ ఏదో డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఏదో ఆలోచించారు, ఒక కంక్లూజన్కి వచ్చారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఒక లైక్ భయ భయంలో ఉండకుండా ఆ ఫైరీనెస్తో, మనకి జనవరి మంత్ కూడా నేను చెప్పాను రైట్, ఫైరీనెస్తో స్టార్ట్ అవుతుందని. సో ఇది ఓవరాల్ కలెక్టివ్గా ఉంటుంది కూడా ఆ ఎనర్జీ. సో కాబట్టి వీళ్ళు కూడా ఏంటి అని అంటే ఆ ప్యాషన్తో స్టార్ట్ అవ్వాలి, యాక్షన్ తీసుకోవాలి అన్నది కూడా ఇక్కడ చూపిస్తుంది. ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ అన్ని అన్నెసరీ కన్ఫ్లిక్ట్స్లో ఉండడము, ఫైట్స్ నడుస్తూ ఉండడము, లిటరలీ వీళ్ళు వీళ్ళ వీళ్ళ ఎన్వైర్న్మెంట్లో, సొసైటీలో, ఇంట్లో ఇలా ఫైట్స్లో ఉండడము, కంపెనీలో ఇలా నడుస్తూ ఉండొచ్చు. సో దీనిలో ఈ ఈ సిచ్యువేషన్ నుంచి కూడా వీళ్ళకి నచ్చట్లేదు, ఈ కనెక్షన్లో అది కూడా ఆబ్స్టికల్ లాగా అవుతుంది. సో కాబట్టి అవన్నిటిని ఎండ్ చేసేసి యాక్షన్ తీసుకోవాలి అన్నది కూడా చూపిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా చెప్పాలి, ఇంకొక సెకండరీ ఎనర్జీ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది కొంతమందికి. ఆ సెకండరీ ఎనర్జీ రిఫ్లెక్ట్ ఏంటి అని అంటే ఈ person five of wands, five of wands వచ్చేసి మీకు సంబంధించి ఫీలింగ్స్ చూపిస్తుంది. వీళ్ళు ఏంటి అని అంటే మీతో మీతో ఉంటే మీ మీ ఏదైనా మాట్లాడడానికి ట్రై చేసినా సరే అన్నెసరిగా అవి గొడవల్లాగా క్రియేట్ అవుతుంది. సో ఇంకా ఏదైనా కమిట్మెంట్కి సంబంధించో కనెక్షన్ స్ట్రాంగ్ చేసుకోవాలని సంబంధించో ఉంటే కనుక ఈ పర్సన్ ఏంటి అని అంటే ఈ ఏది ఆన్సర్ అనేది ఉండదు, ఫైట్స్ అనేది ఉంటుంది, ఆర్గ్యూ చేయాల్సి వస్తుంది. దానికన్నా కనెక్ష కనెక్షన్ని కొంచెం క్యాజువల్గా ఉంటే చాలు కదా అన్నట్లు కూడా ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. ఓకే, ఫస్ట్ సినారియో వేరు, ఇది వేరు, రెండు నేను రెండు ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి ఈ విధంగా చెప్పాను. ఓకే, సో ఈ ఈ ఇది వచ్చేసి మీ పర్సన్ ఆలోచనలు అనమాట. ఇది వీళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. అండ్ వెరీ మైనర్, చాలా తక్కువ మందికి మీరు ఆల్రెడీ మీ ఎనర్జీలో చాలా స్ట్రాంగ్గా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, మంచి సెల్ఫ్ గ్రోత్ ఉంది, స్పిరిచువల్లీ అలైన్ అలైన్మెంట్లో ఉన్నారు అని అంటే ఈ పర్సన్ ఏంటి అని అంటే ఏదో కాంపిటీషన్ ఉంది వాళ్ళకు, మీ మీద ఎవరో వేరే వాళ్ళ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్నది కూడా ఇక్కడ ఉందన్నమాట. సో ఆ ఇంట్రెస్ట్ చూపిస్తున్నందుకు వీళ్ళు కొంచెం ట్రై చేయాలి, వీళ్ళు భయంలో ఉండొద్దు అని చెప్పేసి కింగ్ ఆఫ్ వాన్స్తో యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో చూద్దాము. నెక్స్ట్ ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అసలు అని చెప్పేసి మీ కనెక్షన్కి సంబంధించి. యూనివర్స్ ప్లీజ్ షో మీ, ఇది మీ ఫీలింగ్స్, ఇది వాళ్ళ ఫీలింగ్స్, ఇప్పుడు intentions. Okay, universe please show me what are the intentions of my collectives person. What are the intentions of my collectives person in this connection? Justice. So the world వచ్చేసి bottom of the deck. Justice అంటే చూపిస్తుంది, ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. డైరెక్ట్లీ ఇక్కడ ఏంటి అని అంటే వీళ్ళకు ఈ కనెక్షన్కి సంబంధించి ఆ బ్యాలెన్స్ తీసుకొని రావాలి, జస్టిస్ కావాలి అని చెప్పేసి వీళ్ళు వీళ్ళది ఆ ఇంటెన్షన్ ఉంది. అంటే జస్టిస్ ఇక్కడ ఇవ్వాలి మీకు సంబంధించి అని అనుకుంటున్నారు అని అంటే ఈ పర్సన్కి డీప్ డౌన్ తెలుసు వీళ్ళు మీతో బిహేవ్ చేస్తుంది సరిగ్గా లేదు, వీళ్ళు ఇంబ్యాలెన్స్లో ఉన్నారు మీ కనెక్షన్కి సంబంధించి, ఏదో అంటే ఇంకా మీకు న్యాయం చేయట్లేదు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఈ పర్సన్కి తెలుసు కాబట్టి ఈ కనెక్షన్లో అది ఆ జస్టిస్ అనేది తీసుకొని రావాలి, అంతా ఓపెన్ అప్గా ఓపెన్ అప్ అవ్వాలి, బ్యాలెన్స్ అనేది తీసుకొని రావాలి, ఏది కరెక్టో ఏదైతే కరెక్టో ఆ స్టెప్పే తీసుకోవాలి అన్నట్లు చూపిస్తుంది అనమాట వాళ్ళ ఇంటెన్షన్స్. ఓకే, అండ్ ఇక్కడ the world ఏంటి అని అంటే అన్నెసరీ ఇక్కడ ఒకవేళ ఫైట్సే అయింటేను మీ కనెక్షన్లో ఆర్గ్యుమెంట్స్ ఇదంతా ఉంటేను టవర్ మూమెంట్ క్రియేట్ అయింది అని అంటే ఇక్కడ ద వరల్డ్తో వచ్చేసి పర్సన్ ఏంటి అని అంటే ఈ ఓల్డ్ సైకిల్స్, అన్నెసరీ హ్యాబిట్స్, ఏదో ఎప్పుడు బాధపడుతూ ఉండడము, గొడవ పడుతూ ఉండడము, ఈ ఎనర్జీస్ని ఎండ్ చేసేసి జస్టిస్ అనేది తీసుకొని రావాలి అని చెప్పేసి ఈ పర్సన్ది ఇంటెన్షన్స్ చూపిస్తుంది. ఓకే, కొంతమందికి జస్టిస్ వచ్చేసి ఇది లీగల్గా లీగల్గా కూడా కనెక్ట్ అయిన ఛాన్సెస్ చూపిస్తుంది. అంటే ఇప్పుడు చూడండి, లీగల్లీ ఏదైనా మీరు సపరేషన్ లాంటిది అదే ఎవరైనా జరుగుతుంటేను మీ కనెక్షన్లో సమ్ కోర్ట్ కేసెస్ ఇదంతా ఉంటుంది రైట్, అలాంటిది ఏదైనా ఉంటేను జస్టిస్ వచ్చేసి మీతో ఇంటెన్షన్ ఏంటి అని అంటే ఈ person counselling type, reconnection type, మళ్ళీ చూద్దాము ఈ కనెక్షన్ ఎక్కడికి వెళ్తుందో, మళ్ళీ ట్రై చేద్దాము అని చెప్పి ఉంటుంది చూడండి, ఆ విధంగా ఆలోచిస్తున్నట్లు ఉందన్నమాట. ఒక సక్సెస్ కావాలి, చూద్దాం మరి ఇంకొకసారి ట్రై చేసి వర్క్ అవుతుందేమో అన్నది కూడా ఉంది. ఓకే, సో అదొచ్చేసి ఈ పర్సన్ ఇంటెన్షన్స్ మీ కనెక్షన్కి సంబంధించి. మీ కనెక్షన్లో అసలు ఆబ్స్టికల్ ఏంటి అనేది చూద్దాము. Universe please show me what is the obstacle for my collective in this connection. What is the obstacle for my collective in this connection? The Emperor energy వచ్చేసి ఆబ్స్టికల్. మేజర్ ఆర్కానా వచ్చింది రీడింగ్లో. మనకు ఎనర్జీస్ వచ్చేసి జెమినై, మిథున రాశి, ఏరీస్, మేష రాశి, లీబ్రా, తులారాశి, ఏరీస్ కూడా చాలా, ఏరీస్ రైట్, మళ్ళీ అదే మేషరాశి. ఈ ఎనర్జీస్ కొంచెం స్ట్రాంగ్గా వస్తుంది రీడింగ్లో. ఇది మీ పర్సన్కి ఉండాల్సిన అవసరం లేదు, ఉండొచ్చు కూడా, బట్ ఇది మరి మీరు ఆ సైన్స్కి స్పెసిఫిక్గా రీడింగ్ అనుకుంటారు, అందుకే చెప్తున్నాను, అలా ఆ సైన్స్కి కాదు. ఓకే, మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు అని చెప్పేసి నేను మోస్ట్లీ సైన్స్ అనేది చెప్పను యాక్చువల్లీ రీడింగ్స్లో. ఎందుకంటే నేను కొన్ని కమ్ కమెంట్స్ చదివాను పాస్ట్లో, అంటే మ్యామ్ మీరు చెప్పిన సైన్స్ కోసమేనా ఈ రీడింగ్స్, లేకపోతే ఈ సైన్ మా మాకు ఉండాలా అని చెప్పేసి క్వశ్చన్ చేశారనమాట. అందుకని చెప్పేసి నేను కన్ఫ్యూజ్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో సైన్స్ మోస్ట్లీ చెప్పను యాక్చువల్గా ఇక్కడ. సో ఎస్, ఇది వచ్చేసి మీ కనెక్షన్లో ఆబ్స్టికల్ ఉంది. కొంతమందికి చాలా స్ట్రాంగ్గా ఈ person attitude, ego mentality, you know అలాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో అది వచ్చేసి వీళ్ళకి హెడ్ వెయిట్ అంటారా చూడండి, అదనమాట. అది వచ్చేసి మెయిన్ చాలా స్ట్రాంగ్గా ఆబ్స్టికల్ అనేది మీ కనెక్షన్లో చూపిస్తుంది. ఏంటి అని అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు చూస్తేనే ఈ పర్సన్ని చాలా బాసీ టైప్, నేనే గ్రేట్, అందరు నా కిందే పని చేయాలి, నాకు నచ్చినట్లే ఉండాలి అన్న టైప్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్స్ అనమాట. సో ఆ అథారిటేటివ్ ఫిగర్లో చాలా హై అన్నట్లు ఫీల్ అవుతున్నారు కాబట్టి వీళ్ళు ఒక స్టెప్ దిగేసి, ఈవెన్ దో కనెక్షన్ ఇక్కడ చూడండి టూ ఆఫ్ కప్స్తో కనెక్షన్ చాలా స్ట్రాంగ్ ఉన్నట్లు తెలుసు, ఇంకోసారి స్టెప్ తీసుకోవాలి, స్టార్ట్ చేయాలని కూడా తెలుసు. కానీ ఇక్కడ మనకు ఉన్నది ఏంటి, deceptive energy, seven of swords, running away, honest ఉండకుండా దూరంగా ఉండడం అని మెయింటైన్ చేయడం అనమాట. సో ఇది వచ్చేసి చాలా స్ట్రాంగ్గా ఫస్ట్ ఆబ్స్టికల్ అనేది చూపిస్తుంది. వీళ్ళ ఓవర్ కంట్రోలింగ్ నేచర్, నేనే ఫస్ట్ స్టెప్లో ఉండాలి, నేను ఒకరికి వెళ్ళి అడగొద్దు అన్న ఉద్దేశం అనమాట. సో ఆ క్యారెక్టరిస్టిక్స్ ఉన్నందుకు ఈ కనెక్షన్లో ఆబ్స్టికల్. ఈవెన్ ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చి ఎక్స్ప్రెస్ చేయాలనుకున్న ఈ ఓవర్ రెస్ట్రిక్షన్, స్టబన్ ఎనర్జీ వల్ల స్టాప్ చేసేసి ఓపెన్ అవ్వ ఓపెన్ అప్ అవ్వకుండా ఉండడం అనమాట. కనెక్షన్లో ఫీలింగ్స్ ఉన్నప్పటికీను, ఆ ఎనర్జీ ఇంటెన్స్గా ఫీల్ అవుతున్నప్పటికీను చెప్పకుండా ఉండడం అనమాట. ఓకే, అది వచ్చేసి ఫస్ట్ ఆబ్స్టికల్ చూపిస్తుంది. కొంతమందికి ఆబ్స్టికల్ వచ్చేసి ఫాదర్లీ ఫిగర్, మీ ఫాదర్ అయ్యి ఉండొచ్చు కొంతమందికి లిటరలీ, లేకపోతే మీ హెడ్ ఆఫ్ the family అయ్యి ఉండొచ్చు. ఈ ఈ ఇలాంటి పర్సన్ ఉన్నందుకు కూడా మీ లైఫ్లో ఆ పర్సన్కి సంబంధించి ఆ పర్సన్ చాలా కంట్రోలింగ్గా ఉండే ఛాన్సెస్ ఉంది. సో దానికి సంబంధించి కూడా మీ కనెక్షన్లో ఆబ్స్టికల్ ఆగిపోవడము, ముందుకు వెళ్ళకపోవడం అన్నది జరుగుతూ ఉండొచ్చు. కొంతమందికి ఇంకా లాస్ట్ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీరు ఈ పర్సన్తో వర్క్ చేయడము, వాళ్ళు బాస్ అయ్యి ఉండొచ్చు, మీతో అథారిటేటివ్ ఫిగర్లో ఉండడము. సో కాబట్టి ఇప్పుడు ఏమవుతుందో సొసైటీది అదంతా అని చెప్పేసి స్టక్ అయిపోయినది కూడా చూపిస్తుంది అనమాట. సో ఇవి వచ్చేసి మీ కనెక్షన్కి చాలా స్ట్రాంగ్గా ఆబ్స్టికల్ ఉన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఎస్, నెక్స్ట్ మీరు ఈ కనెక్షన్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చూద్దాము. Universe, please show me what my collective is expecting in this connection. What my collective is expecting in this connection. అసలు మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నది చూద్దాము. What my collective is expecting in this connection.
The Lovers, <laughs> Gemini energy. చాలా స్ట్రాంగ్గా ఫైర్ అండ్ ఎయిర్ ఎనర్జీ ఉంది రీడింగ్లో today. Okay, Nine of Swords, bottom of the deck. So మిథున రాశి ఎనర్జీ ఇక్కడ. The lovers వచ్చేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఇంకా ఈ కార్డ్ని చూస్తేనే మీ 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 అంతకు మీరే ఎస్ నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది అదే అన్న ఫీలింగ్ వస్తుంది, రైట్? అంటే ఏంటి అని అంటే ఆ ఆ క్లోజ్నెస్, ఆ లవ్ ఎక్స్ప్రెస్ చేయడము, ప్యాషన్తో ఉండడము, ఒకరినొకరు అర్థం చేసుకోవడము, ఆ ఇంటెన్స్ కనెక్షన్ ఏదైతే ఉందో దాన్ని యాక్నాలెడ్జ్ చేయడం అనమాట. అంటే ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు ఇక్కడ చూసినప్పుడు the Emperor energy, right? Obstacle, dominating energy. అంటే నేను నాకు ఇష్టం ఉన్నా సరే నేను చూపించను అని చెప్పేసి ఈగోయిస్టిక్గా బిహేవ్ చేసే ఎనర్జీ అనమాట. అయితే మీరేంటి అని అంటే ఎందుకు ఈ ఎనర్జీలో ఉండాలి, మంచిగా హ్యాపీగా కలిసి ఉండడము, ఒకరినొకరు అర్థం చేసుకొని లవ్లో ఉంటే సరిపోతుంది కదా. అంటే లవ్ అంటే అఫెక్షనేట్, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్, రైట్? అర్థం చేసుకొని టైం స్పెండ్ చేయడము, లేకపోతే బయటకు ఎక్కడికైనా వెళ్ళడము, అన్నెసరీ గొడవలన్నీ పక్కన పెట్టేసేయడం, రైట్? సో అలాంటిది చూపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి మీ ఎక్స్పెక్టేషన్. ఊరికి ఎనర్జీలో ఉండకుండా ఎప్పుడు ఫైటింగ్స్ అది ఫైవ్ ఆఫ్ వాన్స్లో కాకుండా ఈ క్లోజ్నెస్తో ఉండాలి, ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, లవ్ ఎనర్జీలో ఉండాలి అన్నది చూపిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఈ కనెక్షన్లో. అదొక్కటే కాదు, కొంతమందికి ఇక్కడ ఇంకొకటి ఏం చూపిస్తుంది అంటే ఎక్స్పెక్టేషన్, ఏ ఈ పర్సన్ ఏదో దేనికో అన్నెసరీ ఎనర్జీతో డీల్ చేస్తూ ఉండడం అనమాట. చాయిస్ చేయాలి, డెసిషన్ తీసుకోవాలి. జస్టిస్ కూడా ఆ సిచ్యు ఆ సిచ్యువేషన్ కూడా చూపిస్తుంది. డెసిషన్ తీసుకోకుండా ప్రతిసారి పుష్ చేసేసేయడం అనమాట ఈ కనెక్షన్. లైక్ you know ఇప్పుడే డెసిషన్ తీసుకుని ఇది కరెక్ట్ టైం కాదు అని చెప్పేసి చాయిస్ అనేది తీసుకోవట్లేదు. సో దానివల్ల మీకు ఇంకా ఈ పర్సన్ కూడా నైన్ ఆఫ్ స్వోర్డ్స్, ఏదో స్ట్రెస్, యాంగ్జైటీ, ఎప్పుడు ఇదే బాధపడుతూ ఉండాలి అన్నది అనిపిస్తుంది అనమాట. సో మీకు ఏంటి అంటే ఈ ఎనర్జీ నుంచి ఎండ్ అయిపోయి లవింగ్ ఎనర్జీలో ఉండాలి, అఫెక్షనేట్ ఎనర్జీలో ఉండాలి, ఈ చాయిస్ అనేది క్లియర్గా తీసేసుకోవాలి అన్నది చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీకు ఇప్పుడు ఫైనల్లీ ఈ పర్సన్ ఈ పర్సన్ నుంచి మళ్ళీ ఫ్యూచర్లో ఏదైనా స్టెప్ ఉందా, నెక్స్ట్ స్టెప్ ఏంటి వీళ్ళది అన్నది చెక్ చేద్దాము. అండ్ లాస్ట్లో మీకు గైడెన్స్ కూడా చూద్దాము, అసలు మీరేం చేయాలి ఈ కనెక్షన్ అన్నట్లు. Universe, please show me what is the next step from this person to in this connection towards my collective. What is the next step of this person towards my collective in the near future? Okay. What is the next step of my collective in this connection, collective's person in this connection in the near future?
ఫైవ్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది. ఓకే, I know మీకు తెలిసిందే నేను ఆనెస్ట్గానే ఉంటాను రీడింగ్స్ అని చెప్పేసి. ఎనీవే నేను ఇంకొకసారి చేస్తాను ఈ reading. Okay, Ace of Pentacles. So five of cups energy వచ్చేసి ఫ్యూచర్ అవుట్కమ్ చూపిస్తుంది. ఈ కనెక్షన్లో ఈ పర్సన్ తీసుకునే నెక్స్ట్ స్టెప్ చూపిస్తుంది. అయితే ఇక్కడ నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అంటే ఈ పర్సన్కి ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ మనకు వచ్చిందా స్టార్ట్ చేయాలి, కొత్తగా బిగినింగ్ ఉండాలి, ఇమ్మెచ్యూరిటీతో ఉండకుండా కొంచెం మెచ్యూర్గా ఉండి రెస్పాన్సిబిలిటీతో ఉండి స్టా న్యూ బిగినింగ్ అనేది ఇంపార్టెంట్. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉండడం, సెల్ఫ్ లోతింగ్ ఎనర్జీ, ఓ ఇదంతా ఏం బాగా బాగోలేదు, అంతా ఎండ్ అయిపోయింది, ఇంకా ఏం చేసి ఏం లాభము అన్న ఎనర్జీ చూపిస్తుంది అనమాట ఫైవ్ ఆఫ్ కప్స్తో. సో కాబట్టి ఈ పర్సన్ నెక్స్ట్ మీకు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు నెక్స్ట్ రీడింగ్ చేసేంత వరకు మేబీ నేను అప్పటి వరకు చేస్తాను, అప్పుడు చేస్తాను ఈ రీడింగ్, ఎప్పటి నుంచి చూస్తుంటే అప్పుడు అప్పుడు వరకు అన్ని డేస్. ఓకే, సో కాబట్టి ఈ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఈ పర్సన్ జస్ట్ ఏం చేయకుండా ఎలాంటి స్టెప్ తీసుకోకుండా అన్నెసరిగా బాధపడ్డం, ఎమోషనల్గా గిల్టీగా ఉండడము, రిగ్రెషన్ ఎనర్జీలో ఉండడము, నేనేం చెయ్యలేను అని చెప్పి హోప్లెస్గా ఫీల్ అయ్యేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో అలా హోప్లెస్గా ఫీల్ అవుతున్నప్పుడు ఏంటి అని అంటే ఆపర్చునిటీ ఉన్నప్పటికీ ఫోన్ తీసుకొని మెసేజ్ చేసేసి కనెక్షన్ని నార్మల్ చేసేయచ్చు, అది ఆప్షన్. హోప్ హోప్ హోప్ఫుల్గా రైట్, అంటే ఆ హోప్ని తీసుకొని కనెక్షన్ నార్మల్ చేయాలన్న ఉద్దేశం అది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే అంతా అయిపోయింది, నేనేం చేయలేను, బాధపడ్డం తప్ప అని చెప్పేసి ఆ సెల్ఫ్ లోతింగ్ ఎనర్జీలో ఉండి ఏ స్టెప్ తీసుకోకుండా ఉండడం అనేది చూపిస్తుంది. జస్ట్ బాధపడుతూ ఉండడం అనేది ఇక్కడ ఉందన్నమాట. సో కాబట్టి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు మోస్ట్లీ ఈ పర్సన్ ఈ ఈ ఎనర్జీలోనే ఉండేది చూపిస్తుంది, బట్ వాళ్ళు స్టెప్ తీసుకునేది అయితే చూపించట్లేదు. ఓకే, సో ఒక ఒకవేళ మీలో ఎవరికైనా ఈ పర్సన్ కనుక చూశారు, టూ ఆఫ్ కప్స్ హోప్ ఉంది అని అంటే మాత్రం చిన్న కమ్యూనికేషన్, ఆ కమ్యూనికేషన్ కూడా నేను మీకు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. కమ్యూనికేషన్ కూడా ఇక్కడ ఏంటి అని అంటే చాలా బాధతో ఉన్న కమ్యూనికేషన్. ఓ నేను ఇదంతా చేశాను, ఇలా నేను చేయకుండా ఉండండి అంటే డిప్రెస్డ్ ఎనర్జీ ఉంటుంది చూడండి, ఆ సిచ్యువేషన్లో కమ్యూనికేట్ చేసే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీకు గైడెన్స్ ఏంటి అనేది చెక్ చేద్దాము. Universe, please show me what is the guidance for my collective in this situation, in this connection. What my collective should do in this in this scenario, in this situation. Walk away, eight eight of cups, చాలా మంచి ఎనర్జీ అది, బట్ చాలామందికి నచ్చదు, మీకు తెలిసిందే, నేను క్లియర్గా చెప్తాను. ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చేసి వాకింగ్ అనే అవే వాకింగ్ అవే ఎనర్జీ కనెక్షన్ నుంచి, ఇది మీకోసం యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. డివైన్ టైమింగ్లో ఈ కనెక్షన్ న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది, గ్రోత్ అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఈ పర్సన్ కనుక ఇలా ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో, సెల్ఫ్ లోతింగ్ ఎనర్జీలో, ఇంకా డామినేటింగ్ ఎనర్జీలో టూ మచ్ ఉండి ఎలాంటి step at the end of the day me decision. But ఈ రీడింగ్ ప్రకారంగా మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే ఆబ్స్టికల్ ఇది ఓవర్గా ఉంది కాబట్టి మీకు తెలుసు ఏంటి ఆబ్స్టికల్, అదంతా రెజొనేట్ అయిన ప్రకారం మీకు అర్థమవుతుంది. ఫైవ్ ఆఫ్ కప్స్తో కూడా వీళ్ళు ఇదే ఎనర్జీలో ఉన్నారు, ఏం చేయట్లేదు, బాధగానే ఉన్నారంటే మీరు అక్కడ అక్కడి నుంచి టెంపరీగా టెంపరీగా అయినా సరే ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అన్నది చూపిస్తుంది అనమాట. అంటే ఏంటి అంటే వాళ్ళ నుంచి కొంచెం వాక్ అవే చేయాలి. ఇది పర్మనెంట్ వాక్ అవే కాదు. ఇక్కడ ఏంటంటే రైట్ now నాకు ఇక్కడ ఏం అంటే వాటర్ ఉంటేనే దాహం తీరుతుంది, రైట్? ఆ స్విచ్ అలాంటిది అనమాట. సో ఇక్కడ ఆ కప్స్లో వాటర్ దొరకట్లేదు, సో అది ఇంకా మీకు అంటే అన్నెసరీ అనిపిస్తుంది అనమాట. సో కాబట్టి మీరు కోరుకున్నట్లు ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషను లేకపోతే ఫార్వర్డ్ స్టెప్ వచ్చేంత వరకు అట్లీస్ట్ నెక్స్ట్ ఈ టైం పీరియడ్ వరకు వన్ మంత్ వరకు ఈ పర్సన్ నుంచి వాక్ అవేలో కొంచెము డిస్టెన్స్ మెయింటైన్ చేయడము ఇంపార్టెంట్ అన్నట్లు మీకు మెసేజ్ చూపిస్తుంది అనమాట. స్పెషల్లీ ఈ సినారియోస్ మీకు అర్థమైంది, చాలా చాలా వరకు రెజొనేట్ అయింది, చాలా క్లోజ్గా అనిపించింది అంటే మాత్రం టెంపరీ వాక్ అవే ఉండాలి. మీ మీద మీరు ఫోకస్ చేసుకోవాలి, మీ హ్యాపీనెస్ ఏంటో మీరు చూసుకోవాలి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. అండ్ ఇంకోటి కూడా ఏంటి అని అంటే ఇది ఇది మీరు గివింగ్ ఎనర్జీలో ఉన్నంత వరకు ఈ పర్సన్కి మీరు లేని వాల్యూ, మీరు మిస్ అవుతున్నది, మీ మిమ్మల్ని మిస్ అయితే అర్థం అవ్వదు, రైట్? సో కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు వాక్ అవే చేయడం బెస్ట్. ఓకే, ఈవెన్ మీరు కౌన్సిలింగ్ అయినా సరే, అఫ్కోర్స్ నేను కొన్ని ఇలాంటివి కూడా చేస్తూ ఉంటాను ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈవెన్ మ్యారీడ్ కపుల్ అయినప్పటికీను టూ మచ్ ఓవర్గా గివింగ్ ఎనర్జీలో ఉండడం వల్ల ఆ కనెక్షన్ స్పైస్ అనేది అంటే బోరింగ్ లాగా అయిపోతుంది అనమాట. సో కాబట్టి కొన్ని కొన్నిసార్లు వాక్ అవే చేయడము బెస్ట్, ఆ కనెక్షన్ని మళ్ళీ రీస్ రీ రీస్పార్క్ తీసుకొని రావడానికి బ్యాక్ అన్నట్లు అనమాట. అలా అని చెప్పి కంప్లీట్లీ అంటే మీరు మీ వాల్యూ అర్థం చేసుకోవాలి అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, సో అది అర్థం చేసుకుంటే ఆటోమేటిక్లీ తిరిగి వస్తారు, మళ్ళీ వాళ్ళు ఓపెన్ అప్ అవుతారు, వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడము, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది మీకు వస్తుంది కనెక్షన్ అన్నట్లు చెప్పడం అనమాట. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.